Hello everyone, welcome back to Simply Magical. ఈరోజు మన ఛానల్లో బొంతకోడి చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది మనకి సేమ్ నాటుకోడిలానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను మీడియం సైజ్ ఉన్న 6 ఆనియన్స్ని కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అండ్ కేజీ చికెన్కి ఈ ఆనియన్స్ కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకా గ్రేవీ కావాలి అంటే ఇంకో 2 ఆనియన్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ మెత్తగా మగ్గే వరకు మగ్గించుకోండి. ఇందులో 6 నుంచి 5 మిర్చీస్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు చాలా త్వరగా మగ్గిపోతాయి. ఒక 2 మినిట్స్కి ఆనియన్స్ ఇలా మగ్గిపోతాయి, కరెక్ట్గా మగ్గిపోయాయి. ఈ టైంలో మనం జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో గరం మసాలా పేస్ట్ని 3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. మీ దగ్గర గరం మసాలా పౌడర్ ఉంటే 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పేస్ట్లో నేను 6 లవంగాలు, 3 ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, 2.5 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకున్నాను. అలానే ఇందులో మీ దగ్గర గసగసాలు ఉన్నా సరే, కాషు ఉన్నా సరే వేసుకొని మెత్తని పేస్ట్లా పట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. గరం మసాలా ఫ్రై అయిపోయాక ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి. నేను ఈ చికెన్లో 1 tablespoon ginger garlic paste, half tablespoon chicken masala, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, కారం 1.5 టేబుల్ స్పూన్, కొంచెం పెరుగు వేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకున్నాను నేను. ఈ బొంతకోడి మాంసం కొంచెం నాటుకోడిలానే ఉంటుంది, గట్టిగా ఉంటుంది. మీకు కావాలి అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ వేయించుకోండి, లేదంటే స్టవ్ పైన మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం టైం తీసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోండి. మధ్య మధ్యలో కలుపుకోండి, కింద మాడకుండా చూసుకోవాలి. మనకి కాసేపటికి చికెన్ నుండి చాలా వాటర్ రిలీజ్ అవుతుంది. ఈ చికెన్ బాయిల్ అవ్వడానికి మినిమం 15 మినిట్స్ తప్పకుండా తీసుకుంటుంది. చూసారు కదా, కాసేపటికి చికెన్ నుండి ఇలా వాటర్ రిలీజ్ అయిపోతుంది. ఈ వాటర్ నుండి ఆయిల్ కొంచెం పైకి తేలినట్టు వస్తుంది. చికెన్లో ఉన్న ఆయిలే ఇలా పైకి తేలుతుంది. చూసారు కదా, ఇలా వస్తుంది. ఈ టైంలో మనం చికెన్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ వేసుకున్నారంటే గ్రేవీ అనేది మరీ పల్చగా వచ్చేస్తుంది.
ఇప్పుడు చికెన్ ముక్క మెత్తపడేంత వరకు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇంకొక 15 నిమిషాలైనా సరే ఈజీగా తీసుకుంటుంది. ముక్క మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. నాకు 15 మినిట్స్కే కరెక్ట్గా కుక్ అయిపోయింది. ఈ టైంలో ఇందాక గరం మసాలా పేస్ట్ని యాడ్ చేసుకున్నాను కదా, నేను ఇందాక గ్రైండ్ చేసిన దాంట్లో హాఫ్ అప్పుడు యాడ్ చేసుకున్నాను, రిమైనింగ్ ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా గరం మసాలాని స్టార్టింగ్లో కొంచెం, ఎండింగ్లో కొంచెం ఇలా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీకి చాలా మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. గరం మసాలా ఫ్రై అయిపోయాక పైన కొంచెం కసూరి మేతి వేసుకొని 1 మినిట్ పాటు మూత పెట్టుకొని ఇంకొంతసేపు కుక్ చేసుకోండి. ఫ్లేవర్స్ అన్నీ చికెన్లోకి వెళ్ళి మంచి టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ కుక్ అవుతున్నప్పుడే ఆ స్మెల్కి మనకి సగం కడుపు నిండిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. సేమ్ నాటుకోడి కర్రీ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇలా 1 మినిట్ ఫ్రై అయ్యాక లాస్ట్లో ఇంకొంచెం కసూరి మేతి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోండి. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. బొంతకోడి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ చికెన్ కర్రీ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ వండుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇదండి ఈరోజు నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe my channel. నా ప్రీవియస్ వీడియోస్లో చాలా మంచి కంటెంట్ అప్లోడ్ చేశాను, తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. నా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye, see you soon.